హలో అండి, నమస్తే. Welcome to my channel Vanitha cakes and vlogs. Already తమ్నేల్లో చూసే ఉంటారు కదా, మేమైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఈ వీడియో అనేది షార్ట్ వీడియో పెట్టాను కదండి, ఫిషింగ్ హార్బర్కి వెళ్ళింది, దాని తర్వాత కంటిన్యూషన్ వీడియో. చాలా రోజులు అయిపోయింది వీడియో పెట్టడానికి, వాయిస్ ఇవ్వడం అస్సలు కుదరలేదు. ఫైనల్గా ఈ రోజు అయితే వీడియో పెట్టేస్తున్నా. మేము వచ్చి రాగానే నాకైతే చేగోడలు ఇచ్చింది తినమని చెప్పి, అవి కూడా లాగేసుకుంటున్నాడు మా అన్నయ్య. ఇంకైతే అవి తింటూ నేను ఉల్లిపాయలు అయితే తీస్తున్నాను. ఇంతకీ మేము ఎందుకు వచ్చామో చెప్పలేదు కదా. వినయ్ ప్రతి Sunday కూడా ఏదో ఒక బిర్యానీ అయితే చేస్తాడు. మొన్న మా ఇంటికి వచ్చింది పెద్దమ్మ, నాకు చాలా రోజుల నుంచి రొయ్యలు తినాలనిపిస్తుంది పెద్దమ్మ అని చెప్పాను. ఇంక అందుకని చెప్పి Sunday చేసుకుందాం వచ్చేయండి అని చెప్పింది. నేను నా సెకండ్ ప్రెగ్నెన్సీలో అయితే రొయ్యలు మానేశాను. ఇప్పుడు పారికి వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పటి వరకు రొయ్య అనేది ముట్టుకోలేదు. ఫైనల్గా ఈ రోజు అయితే తినేస్తున్నా. ఎన్ని లేస్ ప్యాకెట్లు తెచ్చాడో చూడండి వినయ్. నేనైతే అస్సలు పెట్టాను, ఇక్కడికి వస్తే చిన్నపిల్లలు కదక్క తిని అంటాడు. పుదీనా కట్ చేశాను కానీ సరిపోదని చెప్పింది పెద్దమ్మ. ఇంకా పదిసార్లు వినయ్ రోడ్కి ఏం పంపిస్తామని చెప్పి ఇంట్లో ఏదైనా ఉందని చూడడానికి వెళ్ళాము. చాలా కొద్దిగా ఉంది, నిన్నే అంతా కట్ చేసేసిందంట. ఇంకా ఉన్నదాంతో సరిపెట్టుకుందామని చెప్పి అయితే వేరుతుంది. లాస్ట్ వీడియోలోనే చెప్పాను కదా మా పెద్దమ్మకి మొక్కలంటే ఇష్టమని. ఇంక ఇంటి నిండా మొక్కలతో నింపేస్తుంది. ఇక్కడ మా అత్త వాళ్ళ పెద్దన్నయ్య పెద్ద వదిన ఫంక్షన్కి అయితే వెళ్తున్నారు. ఇంకా ఏడ్డం అయితే పూర్తయిపోయింది. లోపలికి వెళ్దాం అనేటప్పటికి మా అమ్మ అయితే వచ్చారు తట్ట పట్టుకొని. లాస్ట్ కవర్ అంటే ఇది ఒకటే మిగిలింది తీసేసుకోమని అని చెప్తుంది ఆ మా అమ్మ. ఇవి డైరెక్ట్ గా రైతు నుంచి అయితే తెస్తారు. ఇంకా లాస్ట్ కవర్ కదా ఇంకెందుకని తీసేసుకుందామని చెప్పి తీసేసుకుంటుంది. కూరగాయలు కానీ పళ్ళు కానీ ఫ్రెష్గా ఇలా తట్టలతో పట్టుకొని అయితే తెస్తారు. మనం ఎక్కడికైతే వెళ్ళవసరం లేదు. ఎందుకు పెద్ద మిన్నొట్టుకున్నామంటే పచ్చడి పెట్టుకుందాం పద అంటున్నారు. ఇక్కడ మా వినయ్ లోపలికి వచ్చేసరికి కుంకుమ పువ్వు అయితే కలుపుతున్నాడు. మన ఇంట్లో ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరున్నారబ్బా అనుకుంటున్నారా? ఇది ప్రెగ్నెంట్ లేడీ కోసం అయితే కాదండి, బిర్యానీలో వేయడానికి అయితే కలుపుతున్నాడు. దీని రేట్ చెప్పగానే మా అన్నయ్య అయితే షాక్ అయిపోయాడు. పది రూపాయలకే ఇస్తానన్నారు కదా, ఎంత రేట్ పెట్టుకున్నావని చెప్పి. అది వేరు ఇది వేరు అని అయితే చెప్తున్నాం. జస్ట్ చూడండి ఎలా ఏడిపిస్తున్నాడు. ఇంకా మా పెద్దమ్మ బియ్యం కొలిచి అయితే వేసేస్తున్నారు. ఇంత త్వరగా ఎందుకు చేస్తుంది అనుకుంటున్నారా? మా పెద్దమ్మకి ఈ రోజు రెండు పనులు అయితే ఉన్నాయి. ఒకటి ఫంక్షన్ కి వెళ్ళాలి, ఇంకోటి ఓం శాంతికి అయితే వెళ్ళాలి. ఇంకా మీ ముగ్గురు ఉన్నారు కదా, చేసుకోవచ్చు కదా, ఇంకా వాళ్ళకి ఎందుకు పని చెప్పడం అనుకుంటున్నారా? మా మీద అంత నమ్మకం, ఫాస్ట్ గా చేసేస్తామని చెప్పి. ఇంకా పిల్లలతో ఉన్నారు కదా, బేబీగా వండరని చెప్పి ఇంకా త్వర త్వరగా మా పెద్దమ్మ కడిగేసి బియ్యం అయితే పెట్టేస్తుంది కొలిచేసి పొయ్యి మీద. బిర్యానీకి కావాల్సినవన్నీ కడిగేసి కోసేసి బిర్యానీ కూడా పెట్టేసి అన్ని చేసేసి అయితే మా పెద్దమ్మ వెళ్ళింది. లాస్ట్ లో రొయ్యలేపి దమ్ పెట్టినందుకు మేమిద్దరమే చేసామని చాలా బిల్డప్ ఇచ్చారు వినయ్ అన్నయ్య అయితే. బిర్యానీని బాస్మతి రైస్ తోనే చేస్తుంది, కానీ అక్కడ కూడా నానబెట్టలేదు. నార్మల్ గా కడిగేసి అయితే డబుల్ గ్లాస్ వాటర్ వేసేసి పొయ్యి మీద పెట్టేసింది. అందులోకి కొత్తిమీర, పుదీనా, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే ఆవు నెయ్యి, మనకి హోల్ గరం మసాలా దొరుకుతుంది కదా, అవి కూడా వేసేసి మన ఇంట్లో ఉన్న మసాలాలన్నీ వన్ వన్ స్పూన్ వేసేసి మొత్తం బాగా కలిపేసింది. ఇంకా లాస్ట్లో వన్ మసాలా మర్చిపోయిందంట. ఏంటి అని అడిగితే పసుపు అన్నది, అది వేస్తే కొంచెం కలర్ బాగుంటుందని చెప్పి మూత పెట్టేసి అయితే పక్కకు వచ్చేసాం. ఇంకా ముందుగానే రొయ్యలన్నీ తెచ్చి నీట్గా కడిగేసి నిమ్మకాయ కూడా వేసింది స్మెల్ రాకుండా ఉండడానికి. ఇంకా ఉన్న మసాలాలన్నీ వేసేసాడు వినయ్. ఇక టూ టూ స్పూన్స్ అయితే కారం వేసాడు. ఇంకా మా అన్నయ్య అయితే సరిపోతుంది అన్నాడు అని చెప్పి మళ్ళీ ఎక్స్ట్రా వన్ స్పూన్ అయితే కారం వేసాడు. మాకు కారం అయితే చాలా ఎక్కువ ఉండాలి.
ఇక్కడ చూడండి, మొత్తం మసాలాలన్నీ వినయ్ వేసాడు. కానీ మా పెద్దమ్మని కలపమన్నాడు. అడిగితే చేయమండిపోద్దంట. మీరే చెప్పండి, మా పెద్దమ్మ చేస్తే వినయ్ హెల్ప్ చేశాడు, వినయ్ చేస్తే మా పెద్దమ్మ హెల్ప్ చేసిందని చెప్పి. ఇంకా మా పెద్దమ్మ అయితే మొత్తం బాగా కలిపేస్తుంది. ఉప్పు కారం అంతా కూడా చుట్టుపక్కల పట్టాలని చెప్తుంది. ఇంక మొత్తం కలిపాక మ్యాగ్నేట్ చేయాలి, ఎప్పుడైనా one to two hours fridge లో పెట్టాకే మనం చేస్తే బాగుంటది అని చెప్పి చెప్తుంది. ఇక్కడ సాల్ట్ అయితే వాడు వేయలేదు, మళ్ళీ ఎక్కువైపోయిందంటే తిడతారని చెప్పి ఇంక మా పెద్దమ్మ వేసి అయితే కలిపేస్తుంది. ఇంక ఇలా కలపడం అయిపోగానే ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేశాము. లాస్ట్ లో నిమ్మకాయలు అయితే పిండేసి బయలుదేరడానికి వెళ్ళింది, ఫంక్షన్కి వెళ్ళాలి కదా. ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇక నుంచి ఒక ఎత్తు. మా పెద్దమ్మది అయితే అయిపోయింది. ఇప్పుడు మా అన్నయ్య వినయ్ అయితే వస్తారు. ముందుగా కెమెరా అయితే సెట్ చేస్తున్నాను, ఎవరేం చేస్తారో చూద్దాం. ఇప్పుడు వినయ్ అయితే స్టార్ట్ చేశాడు, బ్రౌన్ ఆనియన్స్ వేగిస్తాడంట. నూనె బాగా వేడెక్కింది. ఇంక ఉల్లిపాయలు వేసేసి అయితే కాసేపు కూర్చున్నాము. మా పెద్దమ్మ అయితే రెడీ అయిపోతుంది ఫంక్షన్ కి. ఇంకా బిర్యానీతో పాటు సైడ్ డిష్ గా రొయ్యల కూర కూడా చేసుకుందామని చెప్పాడు మా అన్నయ్య. ఇంక ఉల్లిపాయలు కోయమంటే మా పెద్దమ్మ అస్సలు కోయనని చెప్పింది. ఇంకేం చేయలేక మా అన్నయ్య కోసుకుంటున్నాడు. ఇంకా మొత్తం రెడీ అయిపోయాక బిర్యానీ ఎలా ఉందో చూడడానికి అయితే మా పెద్దమ్మ వెళ్ళింది. ఇంకా బిర్యానీ అయితే అవ్వలేదు, దించేసి అయితే వెళ్దాం అనుకుంది. కానీ టైం అయిపోతుంది. ఇంకా మాకు చెప్తుంది, ఒరే కరెక్ట్ గా దించండి లేదంటే మాడిపోద్ది అని చెప్పి. అందులో ఏ మాత్రం తేడా అయినా వచ్చాక మా ముగ్గురికి అయిపోద్ది. ఇంకా మా మీద మొత్తం భారం అయితే వేసేసి మా పెద్దమ్మ బయలుదేరి వెళ్ళిపోయింది. ఇంతలోగా బ్రౌన్ ఆనియన్స్ అనేవి అయిపోయి ఇంకా ప్లేట్లోకి అయితే తీసేద్దాం అన్నప్పటికి నూనె అయితే వచ్చేస్తుంది. ఇంక అందుకని చెప్పి ఒక గరిటతో బాగా పిండేసి అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాము. అందరూ నార్మల్ గా దమ్ బిర్యానీ చేసేటప్పుడు ఎక్కువ వాటర్ వేసేసుకొని అన్నం ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత పక్కన పెట్టుకుంటారు. మేము అలా కాకుండా అత్యవసరంలా పెట్టుకొని వేరే దాంట్లోకి తీసుకుంటున్నాము. వేరే దాంట్లోకి ఎందుకు తీసుకుంటున్నాం అంటే అదే బేషన్లో మేము దమ్ పెట్టాలనుకుంటున్నాము, అందుకని వేరే దాంట్లో తీసేసాం. ఇంకా జస్సు అయితే మమ్మల్ని పని చేసుకునివ్వకుండా ఏడుస్తున్నాడు. ఇంకా అందుకని చెప్పి లేస్ ప్యాకెట్ ఇచ్చి అయితే ఆడు కూరుకోబెడుతున్నాడు వినయ్. ఇంకా స్టవ్ వెలిగిద్దాం అనేటప్పటికైతే లైటర్ కనిపించలేదు. ఇంకా కంగారు ఎక్కువ కదా మనకి, పేపర్తో అయితే వెలిగించేసాము. ఆ తర్వాత దొరికింది లైటర్. ఫస్ట్ ఫస్టే జీడిపప్పు నేగిస్తున్నారు ఏంటబ్బా అనుకుంటున్నారా? మా పెద్దమ్మ అయితే ప్యాకెట్ ఓపెన్ చేసి ప్లేట్లో పెట్టి వెళ్ళింది. ఇంకా అటు నుంచి ఇటు నుంచి వెళ్ళేటప్పుడు మేము ముగ్గురు నోట్లో వేసేస్తున్నాము. ఇంకా అయిపోతాయి అని చెప్పి వేగించి పక్కనైతే దాసేసాం. బిర్యానీ బేసన్ని కడిగి పెట్టామని చెప్పాం కదా, అందులో ఫుల్గా నెయ్యి అయితే వేసేసి పచ్చిమిరపకాయలు వేగిస్తున్నాడు. అందులోనైతే రొయ్యలు దమ్ పెట్టడానికి అయితే వినయ్ చేస్తున్నాడు. కళాయిలో అయితే రొయ్యలు కర్రీ చేస్తున్నాడు అన్నయ్య. ఈ రోజు మొత్తం రొయ్యల పండుగ, రొయ్యల బిర్యానీ, రొయ్యల కూర, ఇంకా అన్ని రొయ్యలతోనే. ఇంకా ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టాం కదా ఫ్రిడ్జ్ లో, అదైతే బాగా కలిపేసుకొని కొన్ని అయితే దమ్ బిర్యానీకి దమ్ చేయడానికి అయితే తీసేస్తున్నాం, ఇంకొన్ని అయితే కర్రీ చేయడానికి అయితే తీసేసుకుంటున్నాం. రెండు వేరు చేసేసుకొని అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తున్నాం. దమ్ పెట్టడానికి ముందైతే రొయ్యలన్నీ వేగించేసి అయితే అందులో వేద్దామని అనుకున్నాము. అందుకని వేగించడానికి అయితే ఆయిల్లో వేసేస్తున్నాం. ఇవి బాగా వేగిపోయిన తర్వాత ఆ కర్రీలో వేసేస్తే త్వరగా అయిపోతుంది, అంత వేగాల్సిన అవసరం లేదు. ఇలా బ్రౌన్గా అయిపోయిన తర్వాత ఇంకా అందులో వేసేస్తాం చూడండి. రొయ్యలు వేసాం కదా, ఆ తర్వాత క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి దమ్ పెట్టింది. ముందుగా ఉడకబెట్టిన బిర్యానీని ఈ రొయ్యల కూర అయిపోయిన వెంటనే దాని మీద అనేది వేసేసాం బేషన్లో. ఆ తర్వాత కొంచెం నెయ్యి, పుదీనా, కొత్తిమీర, అలానే పాల్లో కలిపిన కుంకుమ పువ్వు కూడా వేసేసి మూత పెట్టేసాము. కిందన ఒక పాన్ లాంటిది పెట్టి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు అయితే సిమ్ టు మీడియంలో పెట్టాలి. అంటే మీడియంకి సిమ్కి మధ్యలో అయితే పెడితే సరిపోతుంది. ఇంకా అయిపోయినట్లేదమ్మా, ఇంక దించేసాము. బిర్యానీ మూత అయితే తీసాము కింద నుంచి మీద వరకు కలపడానికి, ఎందుకంటే గ్రేవీ మొత్తం కిందే ఉండిపోద్ది. కొంతమందికి వస్తాయి, కొంతమందికి రావు రొయ్యలు. ఇంకా అందుకని చెప్పి మొత్తం కలుపుతున్నాము. ఇక్కడ మేము ఇంకా కలపను కూడా కలపలేదు. వినయ్ అయితే మూడు ప్లేట్లు తెచ్చి అయితే పక్కన పెట్టాడు. ఇంకా మొత్తం కలిపేసాక అయితే మేము సర్వ్ చేసుకుంటాం. ఇంకా కలిపేటప్పుడే స్మెల్ అయితే బాగా వచ్చేస్తుంది మాకు, ఇంకా తినేయాలనిపిస్తుంది. ఇంకా వేడి వేడితో తింటే చాలా బాగుంటది కదా. ఇప్పటి వరకు బాగా అలసిపోయాము. ఇంకా ఫుల్గా ఏసీ అయితే ఆన్ చేసేసుకొని అయితే ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటున్నాము. జస్సు అయితే ఎప్పుడు వేస్తారు ఎప్పుడు వేస్తారు అని చూస్తూ ఉన్నాడు. బిర్యానీ అంటే అంత పిచ్చి వాడికి. ఇంకెవరు ప్లేట్లు వాళ్ళు పట్టుకొని అయితే కూర్చున్నాం తినడానికి. ఎంత బాగుంది అంటే అసలు చెప్పలేను, చాలా బాగుంది. ముద్ద ముద్దకి రెండు మూడు రొయ్యలు కాదు, ఎక్కువ రొయ్యలు తగులుతున్నాయి. అసలు రొయ్యలు తిన్నట్టే ఉంది, బిర్యానీ తిన్నట్టే లేదు. మనం ఇంటి దగ్గర కొనుక్కుంటే ఇన్ని రొయ్యలు అయితే రావు. యాడ్కెళ్ళి తేవడం వల్ల చాలా బాగా వచ్చాయి. అలానే టేస్ట్ కూడా అంతే బాగుంది. నేనైతే లైఫ్లో మర్చిపోను ఈ బిర్యానీని. మనం కారం బాగా తింటాం కదా, అందుకని నాకు చాలా బాగా అనిపించింది. జస్సు మాత్రం ఫస్ట్ ముద్ద చాలా ఆతృతగా తిన్నాడు. ఇంకా పెట్టుకున్న తర్వాత సెకండ్ ముద్ద అయితే అసలు తినలేదు. ఇంక వాడికైతే కారం ఎక్కువైందంట, ఇంకా ఫుల్ గా వాటర్ తాగేశాడు. ఇంకా అన్నం కూడా తినలేదు. ఇంకా కాసేపు అయిన తర్వాత పెరుగన్నం కలిపి అయితే పెట్టాను. ఇంతకీ నాని పరి ఏరి అనుకుంటున్నారా? వాళ్ళిద్దరు అయితే లేరు. ఇంకా నానికి వర్క్ ఉందని చెప్పి అయితే ఇంటికి రాలేదు. ఇంకా పరి అయితే మా పెద్ద బావ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఇంక అందుకే మేమిద్దరం అయితే ఇక్కడికి వచ్చేసాము. తినేసి వెళ్దాం అనుకునేటప్పటికైతే మా పెద్దమ్మ ఫోన్ చేసింది, నేను వచ్చే వరకు వెళ్ళొద్దని చెప్పి. వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇంకైతే నన్ను అసలు వదలలేదు బిర్యానీ తినే వరకు. పెద్దమ్మ అరగలేదని చెప్పినా వినలేదు. ఇంకొద్దిగా అయితే బిర్యానీ తినేసాను. ఇంకా మా ఆయనకు కూడా క్యారేజ్ పెట్టి అయితే పంపించింది. ఇప్పుడు పెద్దమ్మ పెద్దమ్మ అంటూ ఉంటాను కదా, ఎవరబ్బాయి ఈవిడ అనుకుంటున్నారా? మా ఆయన వాళ్ళ సొంత మేనత్త అండి. అంటే కుండ మార్పిడి తెలిసే ఉంటది చాలా మందికి, తెలియని వారి కోసం చెప్తాను వినండి. మా అత్త వాళ్ళ అన్నయ్యని మా పెద్దమ్మకి ఇచ్చారు, మా పెద్దమ్మ వాళ్ళ అన్నయ్యని మా అత్తకి ఇచ్చారు. అందుకని మా ఇంట్లో ఏదైనా మా పెద్దమ్మ వాళ్ళు వస్తారు, మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఏమైనా మేమైతే వెళ్తాము. బయట వాళ్ళకన్నా కొంచెం ఎక్కువగా క్లోజ్ గా ఉంటాను. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మా ఇంట్లో ఉన్నట్టే ఉంటది, చాలా ఫ్రీగా ఉంటాను. ఇంక ఎటువంటి మొహమాటాలు అలాంటివి ఏమీ ఉండవు. ఇంక ఈ రోజు అంతా ఇంట్లో ఉంటూ మ్యాచ్ చూస్తూ బిర్యానీ తింటూ బాగా ఎంజాయ్ చేసాము. ఇంక ఈ వీడియోకి ఇంతేనండి. ఈ వీడియోని ఫుల్ గా చూసినందుకు చాలా చాలా thanks. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.